Yeah. అందరికీ నమస్కారం నేను ఉండి నియోజకవర్గంలో రెండు వేల నాలుగులో కల్లెండి రామచంద్రరావు గారికి మద్దతు ప్రకటించి సింపతైజర్గా ఉన్నాను ఆ రోజు తర్వాత రెండు వేల ఐదులో శివ స్వచ్చంద సేవ సంస్థ స్థాపించి సేవా కార్యక్రమాలు చేస్తూ రెండు వేల ఆరులో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి పార్టీ కార్యక్రమాలు చేశాను అట్లాగే రెండు వేల తొమ్మిదిలో బాబు గారు నన్ను ఆదరించి మ్యాండేట్ ఇచ్చారు దాంతో గెలిచాను గెలిచి ఐదు సంవత్సరాలకు కూడా ప్రజల్లో అపోజిషన్ ఎమ్మెల్యేగా సేవలు చేశాను అలాగే రెండు వేల పద్నాలుగులో బాబు గారు మ్యాండేట్ తోటి నేను కలిసి భారీ ఆధిపంతో గెలిచాను అట్లాగే గారు సహకారంతో రూలింగ్ ప్రభుత్వంలో ఉన్ని నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఉండి నియోజకవర్గాన్ని సంపన్న నియోజకవర్గంగా గెలిచిన అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో మూడోసారి ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకుంటూ ఉన్న వ్యక్తిని అధిష్టానం ఆదేశించడం తోటి నేను పార్లమెంట్ కంటెస్ట్ చేశాను పార్లమెంట్లో వాటిని పాలు అయ్యాను వాళ్ళై ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పడ్డాను అటువంటి పరిస్థితుల్లో నేను పార్లమెంట్కి మనం ఆర్థికంగా తట్టుకోలేమనే ఆలోచనతో ఎలాగో ఇక్కడ ఉండిలో సిట్టింగ్ గెలవటంతో అతను చేసుకుంటున్నారని నేను కొంతకాలం దూరంగానే ఉన్నాను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో నేను ముందుకు వచ్చాను ముందుకు వచ్చి జిల్లా కార్యక్రమాలు రాష్ట్ర కార్యక్రమాల్లోనే పాల్గొంటున్నాను దురదృష్టం ఏంటంటే నేను ఇంత పార్టీ కోసం లాయల్గా పనిచేసి పార్టీ విధేయుడిగా ఉండి పార్టీ ఆదేశంతో నేను ఎంపీకి కంటెస్ట్ చేసి ఓడిపోయి ఈ ఇరవై సంవత్సరాలు కూడా పార్టీ కోసం కష్ట కష్టపడిన వ్యక్తిని ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు నన్ను నిరంతరం అవమానపరుస్తూనే ప్రవర్తించిత్యం రెండు సంవత్సరాల నుంచి కూడా అవమానపరుస్తూనే ఉన్నాడు అది తీరు నేను లోపల నాకు అగ్నిగోళమే ఉంది నేను అన్నీ పార్టీ కోసం దిగమింగుకొని వేరే గ్రూపులు రాకూడదు పార్టీకి ఇబ్బంది వస్తుందనే ఆలోచనతో అన్నీ దిగమింగుకొని ముందుకు నడుస్తూ ఉన్నాను ఈ ఏదైతే నా పేరు ఉచ్చరించిన వాళ్ళని కానీ శివగారు మనిషి అన్న వాళ్ళ వ్యక్తులను కానీ అందరినీ కూడా వాదన చేయటం బెదిరించడం అటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేశాడు నేను అన్నీ కూడా దిగిమింగుకున్నాను ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధిష్టానం ఆదేశంతో నేను ఎం ఎంపీకి వెళ్ళాను కాబట్టి నా సీటు నాకు తిరిగి ఇవ్వమని చెప్పి అధిష్టానం కోరాను దూ దురదృష్టం కొద్దీ అధిష్టానం నన్ను పరిగణలోకి తీసుకోలేదు పరిగణలోకి తీసుకోలేనప్పుడు కనీసం నాకు ఒక విషయం చెప్పాలి నేను ఎందుకు పరిగణలోకి తీసుకోలేకపోయాం మీ సేవలు మేము వినియోగించు వేరే విధంగా వినియోగించుకుంటామో లేదంటే మీకు సేవలు అవసరం లేదన్న విషయాన్ని నాకు కమ్యూనికేట్ చేయాల్సిన అవసరం ఉంది కమ్యూనికేట్ చేయడం కానీ ఇంతకు ఇరవై సంవత్సరాలు కష్టపడిన వ్యక్తిని ఊరికి తీసి పార్టీ నన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసి నన్ను ఇబ్బంది పెట్టింది దాంతో నాకు చాలా బాధ అనేది కలిగింది ఈరోజు రాంబాబు ఎమ్మెల్యే నా ఆఫీస్కి వచ్చి మద్దతు కోవటానికి వచ్చాడు నేను అదే టైంలో నా ఆఫీస్లో శివ సత్యం సేవ సంస్థ ద్వారా సేవలు చేస్తాను కాబట్టి అందులో పేషెంట్ ఎవరు ఉంటే పేషెంట్ తోటి నేను డిస్క వైద్యం గురించి మాట్లాడుతున్నాను అదే టైంలో వచ్చాడు వచ్చి కూర్చున్నాను కూర్చోమని చెప్పి సూచించాను కూర్చున్నాడు అతను ఈ రెండు సంవత్సరాల నుంచి నన్ను దారుణంగా అవమానకొచ్చి నా పేరు వచ్చరించి వాళ్ళని నన్ను కలుసుకునే వాళ్ళందరినీ కూడా బెదిరించి అదిరించి నన్ను పూర్తిగా డిలీట్ చేసే ప్రయత్నం చేసిన వ్యక్తికి ఈరోజు నా మద్దతు కావాలని చెప్పి కోరి రావటం అనేది అది సరైన పద్ధతి కాదు రెండు రోజుల మట్టి నేను కుటుంబం నా తమ్ముడు నాకు అన్న అన్నట్టు రెండు రోజుల మట్టి మాట్లాడుతున్నారు నిన్న ఏదైతే పొద్దుట చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ ఉంది తాడేపల్లి గురంలో ఆత్మీయ మీటింగ్కి కనీసం నన్ను ఆహ్వానించలేదు నిన్న టీడీపీ జనసేన కలిపి ఉమ్మడిగా నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకున్నారు ఆ మీటింగ్కి నన్ను కనీసం ఆహ్వానించలేదు రైపచ్చు ఆ మీటింగ్లో కొంతమంది కార్యకర్తలు శివగారిని కలుపుకుని వెళ్ళాలని చెప్పి కోరారు శివుగారి పేరు ఎందుకు ఉత్సరిస్తున్నారని చెప్పి వాళ్ళందరినీ వార్నం చేశారు నా పేరు ఉచ్చరించి వాళ్ళని వార్నింగ్ చేసిన వ్యక్తికి ఈరోజు నేను మద్దతు ఇవ్వాలా మద్దతు కావాలా ఇదంతా జనాన్ని పెట్టడానికి చేస్తున్నాడు అతను పూర్తిగా డబ్బు అహంకారంతో నాకు ఇది ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను అతనికి నేను మద్దతు ఇచ్చే ప్రసక్తే లేదు అన్ని నియోజకవర్గంలో ప్రజల అభిష్టం మేరకు నేను నడుచుకుంటాను ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాను థ్యాంక్ యూ రాజీనామా చేస్తే రావాల్సింది